ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పదకొండున వ్యాలంటైన్స్ వీక్లోని ఐదవ రోజును ప్రామిస్ డేగా జరుపుకుంటారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో కూడా ఈ ప్రత్యేక దినోత్సవాన్ని ఫిబ్రవరి పదకొండు అంటే మంగళవారం జరుపుకుంటారు. ఈ రోజున తమ ప్రేమికులకు, జీవిత భాగస్వాములకు లేదా స్నేహితులకు ప్రత్యేకమైన వాగ్దానాలు చేస్తారు. ఇది వారిద్దరి మధ్య సంబంధాన్ని మరింతగా బలపరుస్తుంది. అసలు ఈ ప్రామిస్ డేని ఎందుకు జరుపుకుంటారు, దాని ప్రాముఖ్యత ఏంటి, ఎలా జరుపుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రామిస్ డే రోజున మీరు మీ ప్రత్యేక వ్యక్తులకు ఎలాంటి వాగ్దానమైనా చేయవచ్చు. వారు మీకు ఎంత ముఖ్యమో వారికి అర్థమయ్యేలా చెప్పవచ్చు. ఇక ప్రామిస్ డే రోజున జరుపుకోవటం వెనుక ఒక లోతైన అర్థం కూడా దాగి ఉంది. ఏ సంబంధంలోనైనా అతి ముఖ్యమైన విషయం నమ్మకం, నిబద్ధత. మీరు ఎవరినైనా నిజంగా ప్రేమించినప్పుడు లేదా సంబంధాన్ని కొనసాగించాలని భావించినప్పుడు పరస్పర నమ్మకం, అంకిత భావం చాలా అవసరం. ఈ రోజున తమ భాగస్వాములకు ఎల్లప్పుడూ తమతోనే ఉంటారని, వారిని గౌరవిస్తారని, ప్రతి పరిస్థితిలో ఒకరిని ఒకరు ఆదుకుంటామని వాగ్దానం చేస్తారు. ఈ ప్రామిస్ డే అనేది ప్రతి ఒక్కరి సంబంధాలపై నమ్మకాన్ని పెంచుతుంది. మీరు ఎవరికైనా వాగ్దానం చేసి దానిని నెరవేర్చినప్పుడు ఆ రిలేషన్షిప్పై నమ్మకం మరింతగా పెరుగుతుంది. దీనివల్ల సంబంధాలపై నమ్మకం బాగా పెరుగుతుంది. అంతేకాదు, అవగాహన, గౌరవాన్ని కూడా ఈ ప్రామిస్ డే పెంచుతుంది. ఈ రోజున సంబంధాలలో పారదర్శకతతో పాటు ఒకరి భావాలను మరొకరు గౌరవించుకోవటాన్ని కూడా ఇది ప్రేరేపిస్తుంది. అంతేకాకుండా మీ ప్రత్యేక వ్యక్తులకు ప్రత్యేక వాగ్దానం చేసి ప్రత్యేకమైన గౌరవభావాన్ని కూడా తెలియచేయవచ్చు. అంతేకాకుండా ప్రామిస్ డే రోజున మీ భాగస్వామికి లేదా ప్రియమైన వారికి ప్రత్యేకమైన వాగ్దానం కూడా చేయొచ్చు. మీ సంబంధాన్ని మరింతగా బలపరచడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేయొచ్చు. వారి పట్ల ఎంత ప్రేమ ఉందో తెలిసేలా స్వయంగా చేతితో రాసిన ప్రామిస్ లెటర్ ఇవ్వండి. అబ్బా, ఇంకా ఏమైనా ఉందా? అందమైన బహుమతి లేదా ప్రామిస్ రింగ్ ఇవ్వటం ద్వారా మీ ప్రేమ, నిబద్ధతను కూడా వ్యక్తపరచవచ్చు. ఇక సోషల్ మీడియాలో మీ భాగస్వామికి ప్రేమపూర్వక ప్రామిస్ డే శుభాకాంక్షలు పంపండి లేదా ప్రత్యేకంగా ఏదైనా పోస్ట్ పెట్టండి. ఈ ప్రామిస్ డే సందర్భంగా politikosmedia తరపున మీకందరికీ ప్రామిస్ డే శుభాకాంక్షలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.